Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు మాతో, నారాయణ్ తల్లి నన్ను గురించి అతనితో, ఆయన్ని చూసి మేమే లాగివేయబడుతున్నాం, నువ్వో ముక్కుపచ్చలారని బిడ్డవు అని అన్నది. సరళ స్వభావం లేకుంటే భగవంతుని పొందలేరు. నిరంజన్ ఎంతటి సరళ హృదయుడు! మా అవునండి. శ్రీరామకృష్ణులు ఆ రోజు కలకత్తాకు వెళ్తూ ఉన్నప్పుడు బండిలో అతణ్ణి నువ్వు గమనించలేదా? సర్వదా ఒకే మాదిరి స్థితి, కల్లా కపటం లేని మనస్సు. మనుష్యులు ఇంట్లో ఒక రకంగా ఉంటారు, బయటికి వస్తే మరో రకంగా ప్రవర్తిస్తారు. తండ్రి మరణానంతరం నరేంద్రుడు ఇంటి బాధ్యతను గురించి కలత చెందుతున్నాడు. అతడికి కొద్దిగా లెక్కలు కట్టే బుద్ధి ఉంది. యువకులందరూ వీరిలా ఉంటే ఎంత బాగుంటుంది. నీలకంఠుని యాత్రా ప్రదర్శనం చూడబోయాను. దక్షిణేశ్వరంలో నవీన్ నియోగి ఇంట్లో జరిగింది. అక్కడ ఉన్న యువకులు పూర్తిగా నేలబారు రకాలు. ఇతరులలో లోపాలు ఎంచటమే వారి పని. ఇటువంటి స్థలాలలో ఆధ్యాత్మిక చింతనలకు ప్రతిబంధకాలు ఏర్పడతవి. మరొక యాత్రా ప్రదర్శన చూసి డాక్టర్ మధు కళ్ళ నుండి అశ్రువులు స్రవించాయి. నేను అతన్నే చూస్తూ ఉన్నాను, మరెవరినీ చూడలేకపోయాను. అది సరే, ఇంతమంది ఆకర్షితులై ఇక్కడకు వస్తున్నారే, దీని అర్థం ఏమిటి? మా బృందావన లీల ఒకటి నాకు జ్ఞప్తికి వస్తోంది. ఒకసారి కృష్ణుడే గోప బాలురుగాను దూడలుగాను మారాడు. అప్పుడు ఆ గోప బాలుర పట్ల గోపికలకు, ఆ దూడల పట్ల తల్లి గోవులకు ఆకర్షణ అధికమైంది. శ్రీరామకృష్ణులు, అది భగవదాకర్షణ. నిజం ఏమిటో తెలుసా? జగజ్జనని ఇలాంటి ఇంద్రజాలాన్ని పరుపుతుంది. అందుకే ఈ సమ్మోహనం. అది సరే, కేశవ్ సేన్ వద్దకు వెళుతూ ఉండే మేరకు ఇక్కడకు జనులు రావటం లేదే. అతణ్ణి ఎంతమంది గౌరవిస్తున్నారు, కీర్తిస్తున్నారు. విదేశాలలో కూడా అతణ్ణి ఎరిగి ఉన్నారు.
క్వీన్ విక్టోరియా స్వయంగా అతనితో మాట్లాడింది. ఎవరిని పలువురు గౌరవించి కీర్తిస్తూ ఉంటారో అతనిలో భగవంతుని శక్తి ఉంటుందని గీతే తెలుపుతోంది. ఇక్కడకు ఆ విధంగా అంతమంది వస్తున్నట్లు అనిపించటం లేదు. మా సంసారాసక్తులే కేశవ్ వద్దకు వెళ్ళేవారు. శ్రీరామకృష్ణులు: అవును, అది నిజమే, కేవలం లౌకికులు. మా కేశవ్ స్థాపించింది నిలుస్తుందా? శ్రీరామకృష్ణులు: ఏమి, ఒక సంహిత వ్రాసి ఉన్నాడే, దానిలో ఎన్ని నియమాలు? మా అవతార పురుషులు వనరించే పనుల విషయమే వేరు. ఉదాహరణకు చైతన్యదేవులు. శ్రీరామకృష్ణులు: అవును అవును, సరిగ్గా చెప్పావు. మా నేను నాటిన విత్తనాలు ఒకప్పుడు కాకపోయినా మరొకప్పుడు తప్పక మొలకెత్తుతాయని చైతన్యులు చెప్పారని మీరే తెలిపి ఉన్నారు. ఇంటి చూరులో దాచిన విత్తనాలు ఇల్లు కూలిపోయిన తరువాత మొలకెత్తి చెట్లుగా ఎదుగుతాయని మీరు చెప్పి ఉన్నారు. శ్రీరామకృష్ణులు: అది సరే, శివనాథ్ ప్రారంభించిన సమాజానికి చాలామంది వెళ్తున్నారు. మా అవును, ఏదో అదే రకం వాళ్ళు వెళ్తున్నారు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అవునవును, లౌకికులు వెళ్తున్నారు. భగవంతునికై మనోవ్యాకులత చెందేవారు, కామినీ కాంచనాలను పరిత్యజించ ప్రయత్నించేవారు అక్కడకు అరుదుగా వెళ్తారు. మా ఇక్కడ నుంచి ఒక తరంగం లేచి బయలుదేరితే బాగుంటుంది. దాని ఉద్ధృతిలో అన్నీ కొట్టుకొని పోతాయి. ఇక్కడ నుంచి బయలుదేరినదేదీ కూడా ఏకపక్ష పోకడగలదై ఉండదు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, నేను ప్రతి ఒక్కరి మతాన్ని గౌరవిస్తాను. వైష్ణవుణ్ణి వైష్ణవ భావాన్నే అనుసరించమని చెబుతాను. శాక్తేయుని శాక్త భావంలోనే ఉండమంటాను. కానీ ఒకటి, నా మార్గమే సరైనది, తక్కినవన్నీ తప్పుదారులు, అసత్యం అని మాత్రం చెప్పబోకు అని చెబుతాను. హిందువులు, మహమ్మదీయులు, క్రైస్తవులు అందరూ వేర్వేరు మార్గాల ద్వారా ఒకే గమ్యాన్నే చేరుకుంటున్నారు. స్వధర్మాన్ని అనుసరించి నిజమైన తపనతో భగవంతుని ప్రార్థిస్తే భగవద్ అనుభూతి కలుగుతుంది.
విజయ్ అత్తగారు నాతో ఒకసారి సాకార రూపాన్ని పూజించే అవసరం ఏమిటి, నిరాకార సచ్చిదానందుని ప్రార్థిస్తేనే చాలు అని బలరాం ఇంటివారితో చెప్పమన్నది. నేనెందుకు అలా చెప్పాలి, వాళ్ళు దానినెందుకు వినాలి అని బదులు చెప్పాను. తల్లి చేపను వండుతుంది, ఒక పిల్లవానికి చేప పలావ్ ఇస్తుంది. జీర్ణశక్తి సరిగ్గా లేని పిల్లవానికి చేప పులుసు చేసి పెడుతుంది. రుచి భేదాన్ని బట్టి, అధికార భేదాన్ని బట్టి ఒక వస్తువును పలు రకాలుగా చేసి పెట్టాలి. మా అవునండి, దేశకాల పాత్రలకు అనుగుణంగా మార్గాలు వేరవుతున్నాయి. కానీ ఏ మార్గం గుండా వెళ్ళినా శుద్ధ మనస్సుతో ఆత్మార్థం ప్రార్థిస్తే భగవంతుని పొందవచ్చునని మీరు చెబుతుంటారు కదా. శ్రీరామకృష్ణుల గదిలో తమ ఆసనంలో కూర్చొని ఉన్నారు. ముఖర్జీ సోదరుల బంధువైన హరి, మా మొదలైన వారు నేల మీద కూర్చొని ఉన్నారు. ఒక అపరిచిత వ్యక్తి వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి అక్కడ కూర్చున్నాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాక శ్రీరామకృష్ణులు, అతని కళ్ళు సరిగ్గా లేవు, పిల్లి కళ్ళు అన్నారు. శ్రీరామకృష్ణులు హరితో, ఏది నీ అరచేయి చాపు, ఈ లక్షణాలు శుభాన్ని సూచిస్తున్నవి, చేతిని వదులుగా ఉంచు. శ్రీరామకృష్ణులు తమ చేత్తో హరి చేతిని పుచ్చుకొని బరువు చూసినట్లు తూచారు. ఇంకా ఇలా అంటున్నారు, పిల్లవాని మనస్తత్వం ఇంకా ఏ కళంకము సోకలేదు. భక్తులతో, నేను చేతిని చూసే మనిషి కపటియా లేక గుణవంతుడా అని చెప్పగలను. ఇక్కడ రామకృష్ణుల వారు సరళ స్వభావం లేకుంటే భగవంతుని పొందలేరని, ఉదాహరణకు నిరంజన్ నరేంద్రనాథ్ అటువంటి సరళ స్వభావం కలవారని, అదేవిధంగా లౌకిక చింతనలు ఉన్న చోట ఆధ్యాత్మిక చింతనలకు ప్రతిబంధకాలు ఏర్పడతావని, రామకృష్ణుల వారి దగ్గరికి భక్తులు ఆకర్షితులై రావడానికి గల కారణం స్వయంగా రామకృష్ణుల వారే చెప్తున్నారు. అది భగవద్ ఆకర్షణ అని, జగజ్జనని ఇటువంటి ఇంద్రజాలాన్ని పరుపుతుందని, అందుకే ఈ సమ్మోహనమని స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణుల వారు ప్రతి ఒక్కరి మతాన్ని గౌరవిస్తారని, అయితే ఎవరైనా నా మార్గమే సరైనది, మిగిలినవన్నీ తప్పుదారులు, అసత్యం అని చెప్పినట్లయితే అది ఏమాత్రం కూడా ప్రోత్సహించేవారు కాదు. అందరికీ నమస్కారం.